సీతారాం శాస్త్రి గారు వెళ్ళిపోయిన తర్వాత ఆయన రాయాల్సిన చాలా పాటలు మీకు వచ్చాయని మాకు తెలిసింది. లైక్ చాలా సాంగ్స్ ఆయన రాయాల్సినవన్నీ మీ దగ్గరకు వచ్చాయని. ఎందుకంటారు? అంటే ఆయన రాసే శైలి మీది ఏమన్నా కొంచెం దగ్గరగా ఉంటుందని వచ్చిందంటారా?
అలా ఏం కాదండి. ఇక్కడ సమాజం లేకపోతే ప్రేక్షకులు లేకపోతే దర్శక నిర్మాతలు చేసే ఒక చిన్న తప్పేంటంటే, ఒక రచయితకి ఒక బ్రాండ్ వేయడం. ఓహో! ఈయన ప్రేమ పాటలు రాస్తాడు. ఓహో! ఈయన మాస్ పాటలు రాస్తాడు. ప్రతి రచయితలోనూ ప్రేమ ఉంటది, మాస్ ఉంటది, అన్నీ ఉంటాయి. ఆ విధంగా నేను ఇదివరకు అసలు నా హిట్లు నా కొత్తలో చిరంజీవి గారికి రాసినప్పుడు అది 'పరారే పరారే' గాని, అటు 'చిన్నదో వైపు పెద్దదో వైపు' గాని, ఈ 'యమదొంగ రబ్బరు గాజులు' గాని ఇలా చూసినప్పుడు మాస్ ముద్ర అనమాట నా మీద.
అవును.
నాకైతే బాగా గుర్తు. ఆ టైంలో యమదొంగ ఇయన్నీ రాసిన తర్వాత 'కొత్త బంగారు లోకం' సినిమా వచ్చింది. 'కొత్త బంగారు లోకం' సినిమాలో 'నిజంగా నేనేనా' పాట రాశాను కదా! అప్పుడు ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఆడియో ఫంక్షన్‌లో అనంత శ్రీరామ్ ఇంత క్లాస్ పాటలు రాస్తాడని నేనైతే అనుకోలేదు అన్నారు. అంటే అప్పుడు ఆ మాస్ ముద్ర ఉండేది నాకు.
ఓ.
తర్వాత తర్వాత ఏమైందంటే ఈ నిజంగా నేనేనా రాసిన తర్వాత నెమ్మదిగా లవ్ సాంగ్స్ రాయగలనని ఇది వచ్చాక 2009లో 'ఏమాయ చేసావే' సినిమా అవకాశం వచ్చింది రెహమాన్ గారు.
యా.
ఆ వెంటనే గౌతమ్ మేనన్ గారిది 'ఎటో వెళ్ళిపోయింది మనసు' వచ్చిందనమాట. ఈ రెండు అప్పుడు దాకా ఉన్న ఒరవడిలో కాకుండా వేరేలా ఉండడం వల్ల
వేరే స్టైల్ అయిపోయింది.
ఓహో! ఇతను ప్రేమ పాటలు రాయగలడు అనేది, ప్రేమ పాటలు రాస్తాడు అనేది, ఆ తర్వాత ప్రేమ పాటలే రాస్తాడు అనేది అలా బ్రాండ్ పెట్టేశారనమాట.